నమస్తే అండి, నా పేరు Dr DVR Reddy. నేను సీనియర్ కన్సల్టెంట్ హోమియో డాక్టర్గా Medi9 హాస్పిటల్లో పనిచేస్తున్నాను. ఈరోజు మనము asbestosis అనే disease గురించి తెలుసుకుందాం. asbestosis అంటే ఇది పేరులో తెలిసిపోతుంది అందరికి కూడా, అంటే asbestos అనేది పేరు వినింటారు కాబట్టి. ఇది ఆ జబ్బు asbestosis కంపెనీలలో పనిచేసే వాళ్లకు, తర్వాత asbestosis రేకుల కింద ఉండే వాళ్లకు ఎక్కువగా వచ్చే అవకాశాలు ఉంటాయి. రేకుల కింద ఉండే వాళ్ళలో 10% వస్తుంది, 80% ఆ కంపెనీలో పనిచేసే వర్కర్స్కి వచ్చే అవకాశం ఉంటుంది. ఈ asbestosis అనేది చిన్న చిన్న మన పీసులు అంటారు, గడ్డి మాదిరిగా వస్తుంటుంది. అది ఒక కెమికల్తో తయారై ఉంటుంది. అందుకు రూఫ్ కట్ చేసినప్పుడు కూడా ఒకసారి పౌడర్ ఫామ్లో పీసెస్ పీసెస్ పడిపోతుంటాయి. ఇలాంటివి మనకు తెలియకుండా గాలి, మనం పీల్చే గాలిలో వస్తుంటాయి రేణువులు. వీటిని asbestosis తెలియకుండా లంగ్స్ లేకపోవడం వల్ల కొన్ని జబ్బులు వస్తుంటాయి. అంటే asbestosis అనేది వస్తుంది. సో దీని లక్షణాలు ఎలా ఉంటాయి? సేమ్ బ్రాంకైటిస్ వీటి మాదిరి వస్తుంటుంది. ఆయాసం, దగ్గు, ఒక్కొక్కసారి దగ్గినప్పుడు ఫ్లమ్తో పాటు బ్లడ్ కూడా పడే అవకాశం ఉంటుంది. ఎందుకంటే అది సివియర్ స్టేజ్లో వస్తుంటుంది, స్టార్టింగ్లో రాదు. అస్బెస్టాస్లో పనిచేసే వర్కర్స్ డైలీ 10 అవర్స్ చేసుకుంటే ఒక 10 years retired అవుతారు అనుకోండి మినిమం. అంటే దాదాపు ఎన్ని గంటలు ఎక్స్పోజ్ అవుతారు వాళ్ళు. అలాంటి వాళ్ళలో వచ్చే ఛాన్సెస్ 90% ఉంటాయి. సో అలాంటి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇది క్యాన్సర్కి వచ్చే అవకాశం, లంగ్ క్యాన్సర్ వచ్చే అవకాశం వీళ్ళలో చాలా ఎక్కువ ఉంటుంది. సో ఇలాంటి ఉండేవాళ్ళు అస్బెస్టాసిస్లో పనిచేసే వాళ్ళు రెగ్యులర్ చెకప్ చేయించుకోవడం, డాక్టర్కి ఏమైనా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తే వెంటనే మందులు వాడుకోవడం వల్ల ప్రొటెక్ట్ చేసుకోవచ్చు, రక్షణ అనేది లభిస్తుంటుంది. ఇంకా చిన్న దగ్గు వచ్చిన ఏదో పారాసిటమాల్ అంటే చిన్న చిన్న దగ్గు మందులు తాగి అయిపోయింది అని అనుకుంటే అది ముదిరి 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 లాస్ట్కు క్యాన్సర్ కిందకి దారితీసే అవకాశం ఉంటుంది. సో ఇలాంటి వాళ్ళు పనిచేసే వాళ్ళు, తర్వాత తారులో పనిచేసే వాళ్ళు, రోడ్స్ తారు వేస్తారు కదా, అలాంటి వాళ్ళకు, కొన్ని కొన్ని కెమికల్ కంపెనీస్లో పనిచేసే వాళ్ళు, ఇలాంటి వాళ్ళు ఉంటారు. మనం ఈరోజు asbestosis గురించే మాట్లాడుకుంటున్నాం. సో మిగతా టాపిక్స్ని పక్కకు పెట్టి ఈ asbestosis గురించి మాత్రమే మాట్లాడుకుందాం. ఇవి మనకు లంగ్స్లోకి పోయినప్పుడు ఆ డిపాజిట్స్ లంగ్స్లో మనం చెప్పిన కదా ఇంతకుముందు గ్రేప్ టైప్లో ఉంటాయని చెప్పేసి అల్వియోలై, వాటిల్లో డిపాజిట్ అయిపోయినప్పుడు అది క్యాన్సర్ కిందకి దారితీస్తుంటుంది, ఆ కెమికల్స్ దాంట్లో ఉండిపోవడం వల్ల. సో ఇలాంటి వాళ్ళు వెంటనే దగ్గు వచ్చినప్పుడు జనరల్గా మన మెకానిజం ఈ స్ఫూట మారి తయారైపోయి వాటిని అంతా బయటికి పంపించడానికి దాని ప్రయత్నం అది చేస్తుంటుంది. మనం దగ్గు వస్తుందంటే దగ్గు కాదు అక్కడ మెయిన్ ప్రాబ్లం, దగ్గు రావడం మంచిది. ఎందుకు దగ్గు వస్తుంది? చాలామంది దగ్గుతున్నారు సార్ అని కూడా దగ్గు మందు తాగేస్తారు, హ్యాపీగా పడుకుంటారు. అది సెడేషన్ మాదిరిగా పనిచేస్తుంది, నర్వ్ సిస్టమ్ను బ్లాక్ చేసేస్తుంది అది. అందుకే మనకు దగ్గు రాదు. కానీ దగ్గు రావడం అనే రిఫ్లెక్స్ చాలా ఇంపార్టెంట్. అది నేచర్ మనకిచ్చిన ప్రొటెక్షన్ అనమాట. మనం దగ్గు వస్తుందని చెప్పి భయపడకుండా దగ్గు ఎందుకు వస్తుందో తెలుసుకోవాలి. అంటే లోపల లంగ్స్లో మనకు బాడీకి పనికిరాంది ఏదో ఒకటి డిపాజిట్ అయింది, అది బయటికి పోయే ప్రయత్నం అనమాట. మనం దగ్గును ఆపకూడదు. అక్కడ ఎంత దగ్గు ఎప్పుడైతే ఆ డిపాజిట్స్ అన్ని పోయి క్లీన్ అయిపోయిందో లంగ్స్ అన్నీ, అప్పుడు ఆటోమేటిక్గా దగ్గు తగ్గిపోతుంది. సో ఇక్కడ దగ్గు కన్నా కూడా ముందు లోపల ఉండే ఫ్లమ్తో పాటు బయటికి రావడానికి ప్రయత్నం చేయాలి. అలాంటి వాళ్ళు ఏం చేయాలంటే కపాలభాతి కొన్ని కొన్ని టెక్నిక్స్ ఉంటాయి. అంటే బ్రీతింగ్ ఎక్సర్సైజ్ చేయడము, తర్వాత మంచి పోషకాలు ఉండేవి విటమిన్స్ ఇలాంటివి ఉండడం, ఇలాంటివి తీసుకోవడం వల్ల బాడీకి రోగనిరోధక శక్తి పెరిగి ఆ డిసీజ్ను ఫైట్ చేసే కెపాసిటీ దీనికి వస్తుంది. మనం తీసుకునే ఫుడ్లో క్వాలిటీ లేదనుకోండి, ఆ ఫుడ్లో ఏం విటమిన్స్ ఉండవు, దీంట్లో ఆ ఫైటింగ్ చేసే కెపాసిటీ తగ్గిపోతుంది శరీరంలో. కాబట్టి అప్పుడు disease అనేది డామినేట్ చేస్తుంది, అప్పుడు పేషెంట్గా మారుతాడు మనిషి. సో మనం తీసుకునే న్యూట్రిషన్ కూడా చాలా ఇంపార్టెంట్. దాంతోపాటు ఫ్రెష్ ఎయిర్ తీసుకోవడము, యోగా, వాకింగ్ చేయడము, ఇట్లాంటివి చేయడం వలన బాడీకి ఇన్ఫెక్షన్స్ బలహీనపడిపోయి బయటికి కొట్టేసే మెకానిజం పెరుగుతుంది మనకు. సో దగ్గు వస్తుందని భయం లేకుండా ఏమైనా దాంట్లో ప్రాబ్లం ఏముంది, ఎందుకు వస్తుంది, జలుబు వలన వచ్చిందా, లేదంటే ఇంకేమైనా ప్రాబ్లం లంగ్స్లో ఏమైనా ప్రాబ్లం ఉందా, లంగ్స్లో ఫంక్షన్ చక్కగా పనిచేయకపోయినా అంటే బ్రాంకైటిస్ ఇట్లాంటివి వచ్చిపోయిన వాళ్ళలో వీక్ ఉంటుంది. అలాంటి వాళ్ళు ముందు జాగ్రత్తగా ఎప్పటికప్పుడు టెస్టులు చేసుకొని సరిపోయిన మందులు వాడుకోవాల్సి ఉంటుంది. సో asbestosis అనేది మనం చెప్పుకున్నాము. దానికి తోడు ఇంకొకటి కూడా ఇప్పుడు మనం మాట్లాడుకుంటే మంచిది, దాన్ని సిలికోసిస్ అంటాం. సిలికోసిస్ ఏంటంటే సిలికాన్ అనేది అంటే ఇసుక రేణువులకు సంబంధించింది. ఇసుక మనం ధూళిలో చాలా కంటికి కనిపించని పరిమాణంలో మనకుంటాయి అణువుల మాదిరిగా. అలాంటివి పీల్చుకున్నప్పుడు అవి ఎక్కడ వస్తాయంటే మనకు రోడ్లపైన వీటిపైన పెద్దగా రావు. కానీ మైన్స్ ఎక్కడైతే ఉంటాయో, తర్వాత స్టోన్ కట్టర్స్ రాళ్ళను పగలగొడుతుంటారు, అక్కడ ఇసుక రేణువులు ఎక్కువగా వస్తుంటాయి. తర్వాత ఈ ఇసుక శాండ్ ట్రాన్స్పోర్ట్ చేసే వాళ్ళు ఉంటారు కదా వర్కర్స్, వాళ్ళలో కూడా దుమ్ముతో పాటు ఇసుక రేణువులు కూడా వస్తుంటాయి. అవి పీల్చుకోవడం వలన లంగ్స్ లేకపోతుంది. asbestosis పోతే లంగ్స్ లైక్ asbestosis అంటున్నాం, అదే ఇసుక రేణువులు పోతే దాన్ని సిలికోసిస్ అంటున్నాం. సో ఈ రెండు రకాల జబ్బులు మనం చేసే పనిని బట్టి మాత్రమే వస్తుంటాయి, అందరికీ రావు అవి. ఇంకా మిగతా వాళ్ళకి ఎట్లా ట్రాఫిక్లో ఉండే వాళ్ళకి పొగ ఇవన్నీ ఉన్నాయి, దాంట్లో కెమికల్స్ కార్బన్ మోనాక్సైడ్, సల్ఫర్ ఇలాంటివి ఎక్కువగా లంగ్స్లోకి పోయి దానికి కారణం జబ్బులను క్రియేట్ చేస్తుంటాయి. ఈ విధంగా ఏ రకంగా చూసినా మనకు జబ్బులు అనేటివి కంపల్సరిగా, ఎందుకంటే మనం గాలి పీల్చుకోకుండా ఉండలేము. ఆ పీల్చుకునే గాలిలో శుభ్రమైన గాలి అనేది దొరకదు. కాబట్టి ప్రతి వాళ్ళు కూడా 6 నెలలకు 3 నెలలకు ఒకసారి అంటే ఏదైనా ప్రాబ్లం అనిపించినప్పుడు చిన్న చిన్న చిట్కాలు ఉపయోగించుకోకుండా డాక్టర్ని కన్సల్ట్ అయ్యి దానికి ప్రాపర్ ట్రీట్మెంట్ తీసుకోవడం మంచిదని నా అభిప్రాయం. ఇలాంటి మందులకు చెప్పుకోవచ్చు యాంటీమోనియం టార్టారికం, సైలీషియా, ఇంకా ఫాస్ఫరస్, ఈ బ్లీడింగ్ ఏమైనా అవుతుంది, లంగ్స్లో నుంచి బ్లీడింగ్ ఏమైనా వస్తుంది అనుకుంటే ఇలాంటి మందులు మనకు చాలా ఉపయోగపడతాయి. ఇంకా అనుభవమైన డాక్టర్ని సంప్రదించి మీరు ప్రాపర్ ట్రీట్మెంట్ తీసుకోవాలని కోరుకుంటున్నాం. నమస్తే.